గగన్ భూమి రాత్రి పడుకున్నాక గగన్కి సూర్య తనని షూట్ చేసినట్టు కల రావడంతో దిగ్గున నిద్రలో నుంచి మేల్కొంటాడు. ఉలిక్కి పడతాడు గగన్. ఇక అప్పుడే గగన్కి అంతరాత్మ ఎదురు పడుతుంది. గగన్ లేచి నిలబడతాడు. ఏంటి కలకన్నావా? ఆ సూర్య నిన్ను షూట్ చేసినట్టు కలకన్నావా అని గగన్ అంతరాత్మ అడుగుతూ ఉండగా గగన్ సైలెంట్ అయిపోతాడు. తను లేకపోతే నువ్వు కలకన్నదే నిజమయ్యేది. ఆ సూర్య నిన్ను చంపేసేవాడు. ఈ కుటుంబమంతా శోకసంద్రంలో మునిగిపోయేది అని గగన్ అంతరాత్మ గగన్ని వెక్కిరిస్తూ ఉంటుంది. బాధగా చూస్తూ ఉంటాడు భూమి వైపు గగన్. ఎంత ముందు చూపు లేకపోతే, నిన్ను ఎంత ప్రేమించకపోతే తను నీ చుట్టూ ప్రైవేట్ డిటెక్టివ్ని పెడుతుంది అని అంతరాత్మ గగన్ని నిలదీస్తూ ఉంటుంది. నువ్వు తను కోరుకున్న ప్రేమని, నీ నుండి తను ఆశిస్తున్న ప్రేమని తనకి అందించడానికి ట్రై చేయి అని కం అంతరాత్మ గగన్కి హితబోధ చేసి మాయమైపోగానే గగన్ ఒక్కసారిగా భూమి కాళ్ళ దగ్గర కూలబడిపోతాడు. భూమి కాళ్ళు పట్టుకొని ఒక్కసారిగా భూమితో తనకున్న ప్రేమ జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకుంటాడు. ఇక భూమి తన చెయ్యి పట్టుకొని రావడం, ఆ కోల్డ్ స్టోరేజ్లో భూమి గగన్ రాత్రంతా గడపడం, గగన్ I love you చెప్పడం, భూమి తన కోసం చాలా చేయడం అన్నీ గగన్ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు భూమి కాళ్ళు పట్టుకొని. భూమి కోరుకున్న ప్రేమని గగన్ అందిస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.